Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏదైతే ఉందో professor Jayashankar Telangana state agriculture university నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. దీని లోపల మనకు ఉద్యోగాలకు సంబంధించి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఎటువంటి ఫీజు లేదు. రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. జీతం నలభై తొమ్మిది వేల రూపాయలు ఉంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ సంబంధించిన నోటిఫికేషన్ ఇది. దీని లోపల టీచింగ్ అసోసియేట్ ఫుల్ టైం ఉద్యోగాలకు సంబంధించి ఒక vacancy M Tech in specialization of food process technology, food plant operations, food process engineering, processing and engineering from recognized university or institute నుంచి ఇచ్చారు. అదేవిధంగా ఇంకొకటి ఎంటెక్ ఇన్ స్పెషలైజేషన్ సేమ్ దాని ప్రకారంగానే, కాకపోతే ఇది కూడా ఒక వేకెన్సీ ఉంది. ఇంకోటి కూడా M Tech in the specialization of food process engineering, processing and food engineering, పో post harvest engineering from recognized university అని ఇచ్చారు. సో అదేవిధంగా master in food safety and quality assurance, food science and nutrition from recognized university or institution అని ఇచ్చారు. టీచింగ్ అసోసియేట్ కింద ఫుల్ టైం వీళ్ళకి పిహెచ్డి ఉంటే యాభై నాలుగు వేల రూపాయలు, పిహెచ్డి లేకపోతే నలభై తొమ్మిది వేల రూపాయలు శాలరీ ఇస్తారు. వీళ్ళకి సంబంధించి ఈ ఉద్యోగ నోటిఫికేషన్ అనేది మనకు professor Jayashankar Telangana agriculture university, office of the associate dean, college of food science and technology, Rudrur, Nizamabad district నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఇందులోపల ఇంటర్వ్యూ అనేది ఉంది. రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు ఉదయం పదకొండు గంటలకి office of the associate dean, college of food science and technology, Rudrur, Nizamabad district లోపల మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన అకాడమీకి సంబంధించి కాంట్రాక్చువల్ బేసిస్లో టెంపరీగా ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో ఇంతకుముందు చెప్పింది teaching associate full time base పైన, దీనిలోనే మనకు part time teaching associate hourly basis పైన ఉన్నది. ఎంటెక్ ఇన్ కంప్యూటర్ సైన్స్తోని ఒక ఉద్యోగం, ఎంఎస్సి ఇన్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ నుంచి ఒక ఉద్యోగం, ఎంఏ ఇన్ ఇంగ్లీష్ ఉన్న వాళ్ళకి ఒక ఉద్యోగం, ఎంఎస్సి మ్యాథమెటిక్స్ ఉన్న వాళ్ళకి ఒక ఉద్యోగం. వీళ్ళకి గంటకి వెయ్యి రూపాయలు లేదా ముప్పై ఐదు వేల రూపాయలు నెలకు వచ్చే విధంగా ఉంటుంది. సో వీటి దానికి సంబంధించి ఇంటర్వ్యూ అనేది అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకి డైరెక్ట్గా వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళేటప్పుడు మనకు సంబంధించిన అన్ని సర్టిఫికేట్స్, ఒరిజినల్ సర్టిఫికేట్స్, అదేవిధంగా జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అట్లీస్ట్ టూ సెట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సర్టిఫికేట్స్తో పాటుగా రెజ్యూము, అదేవిధంగా టూ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. టీఏడిఏ అనేది ఇవ్వరు ఇంటర్వ్యూకి వెళ్తే. ప్రిఫరెన్స్ అనేది పిహెచ్డి క్యాండిడేట్స్కి ఇస్తారు, లేదా నెట్ నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ కానీ అట్లా ఎలిజిబుల్ అంటే క్వాలిఫై అయిన వాళ్ళకి ఇస్తారు.
ఈ దానికి బీటెక్, బీఎస్సీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అటెండ్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎలిజిబిలిటీ ఎంటెక్, ఎంఎస్సీ ఇచ్చారు కాబట్టి బీటెక్, బీఎస్సీ ఉన్న వాళ్ళు not eligible అని ఇచ్చారు. Associate dean being a chairman will have the right either fill up the post or reject the application without assigning any reason. అంటే ఏ రీజన్ చెప్పకుండా మనల్ని రిజెక్ట్ చేసే అవకాశం, ఆ హక్కు అనేది అసోసియేట్ డీన్ ఎవరైతే ఉన్నారో చైర్మన్గా, సెలక్షన్ కమిటీ చైర్మన్గా ఉన్న వాళ్ళ చేతిలో ఉంటుంది. సో కాబట్టి దానికి సంబంధించి మనకు రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు ఉదయం పదకొండు గంటలకి ఇంటర్వ్యూ అనేది నిజామాబాద్లో ఉన్న నిజామాబాద్ డిస్టిక్కి సంబంధించి రుద్రూర్ నిజామాబాద్ డిస్టిక్ సంబంధించి College of Food Science and Technology ఏదైతే ఉందో అక్కడ మనకు డైరెక్ట్గా ఇంటర్వ్యూస్ అనేది చేస్తారు. ఆ ఇంటర్వ్యూస్కి అటెండ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు డైరెక్ట్గా certificates, xerox sets, resume, photographs ఇవన్నీ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఎటువంటి టీఏడిఏ ఇవ్వరు. ఇంటర్వ్యూకి వెళ్ళడానికి ఖర్చు మనదే ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. దీనిలో ఎక్కువగా ఫుడ్ సైన్స్కి సంబంధించి పోస్టులు ఉన్నాయి. దాంతోపాటుగా మ్యాథ్స్, అదేవిధంగా కంప్యూటర్ సైన్సు, అగ్రికల్చర్, అదేవిధంగా ఇంగ్లీషు ఇలాంటి పోస్టులకు ఉన్నాయి. సో వితౌట్ పిహెచ్డి అయితే నలభై తొమ్మిది వేల రూపాయలు, విత్ పిహెచ్డి అయితే యాభై నాలుగు వేల రూపాయల శాలరీ ఉంటుంది. అవర్లీ బేస్డ్ అయితే thirty five thousand rupees salary లేదా పర్ అవర్ థౌజండ్ రూపీస్ చొప్పున వస్తుంది. డైరెక్ట్ ఇంటర్వ్యూ కాబట్టి ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ అనే ఉంటుంది. సో ఇంటర్వ్యూకి సంబంధించి ప్రిపేర్ అయ్యి వెళ్ళొచ్చు.